నమస్తే, మీ మత్స్యసేన రాజశేఖర్. ప్రపంచ దేశాల ముందు భారతదేశం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మత్స్యరంగంలో ముందంజలో ఉన్నాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారుల జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ జీవన ప్రమాణాలు ఏ మేరకు మెరుగుపడుతున్నాయి అనే అంశంలో ప్రధానంగా ఎడ్యుకేషన్ అనేది అతి కీలకమైనది. ప్రపంచ దేశాల ముందు ప్రొడక్షన్ ప్రకారంగా భారతదేశం థర్డ్ ప్లేస్లో ఉంది. ఆక్వాకల్చర్ ప్రకారంగా సెకండ్ ప్లేస్లో ఉంది. ఎక్స్పోర్టింగ్ ప్రకారంగా మొదటి ప్లేస్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎక్స్పోర్టింగ్ ప్రకారంగా మొదటి ప్లేస్లో ఉంది. ఈ గణాంకాలన్నీ చూస్తుంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మత్స్యకారులు మెరుగైన జీవన విధానంలో వాళ్ళు బతుకుతున్నారేమో అనుకుంటాం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మత్స్యకారులు కనీసం మినిమం ఏజెస్ యాక్ట్ ప్రకారంగా నెలకి 20,000 రూపాయలు తెచ్చుకోలేని దుస్థితిలో బతుకుతున్నారు. మరి దీని అంతటికి కారణం ఏంటి? వాళ్ళు ప్రధానంగా విద్యా ప్రమాణాల విషయంలో వెనకబడి ఉన్నారు. సరైన ఎడ్యుకేషన్ లేక మైగ్రేషన్ వెళ్ళిపోయి అక్కడ కష్టపడుకొని వచ్చిన 10,000 15,000తో వాళ్ళ జీవనాధారం కొనసాగుతుంది తప్ప స్టాటిస్టిక్స్ ప్రకారంగా చూస్తే బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. జీవితాన్ని చూస్తే అట్టడుగున స్థితిలో బతుకుతున్నారు. మత్స్యకారులు అనేవారు మత్స్యరంగానికి చెందినటువంటి ఎడ్యుకేషన్ చేయడంలో పూర్తిగా వెనకబడి ఉన్నారనే చెప్పుకోవాలి. మే 30వ తేదీన diploma in fisheries notification పడింది. 10th class pass అయిన విద్యార్థులకి ఈ డిప్లొమా ఫిషరీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంటర్మీడియట్ చదివి డిస్క్వాలిఫై అయిన వాళ్ళు, కంటిన్యూ చేయని వాళ్ళు, 22 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి డిప్లొమా ఫిషరీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. డిప్లొమా ఫిషరీస్ 10th క్లాస్లో వచ్చిన మార్క్స్, వచ్చిన మెరిట్ ఆధారంగా సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. 31/8/2003 నుండి 31/8/2010 సంవత్సరం మధ్యలో ఎవరైతే పుట్టున్నారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ పర్సన్స్. ఈ డిప్లొమాకి సంబంధించిన ప్రతి కాలేజీలో కూడా 50 సీట్లు ఉంటాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 సీట్లు ఉంటాయి. ఏ ఏ కాలేజెస్ ఉన్నాయి? కడప, నెల్లూరు, కృష్ణ, శ్రీకాకుళం, అనకాపల్లి, వివిధ జిల్లాల్లో ఫిషరీస్కి సంబంధించిన కాలేజెస్ ఉన్నాయి. ఎన్నో సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో diploma fisheries, BSc fisheries, MSc ఫిషరీస్కి చెందిన ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయినటువంటి CMFRI, NIFOR, MPEDA, FSI, SIPNET, Andhra Pradesh గవర్నమెంట్కి సంబంధించిన ఫిషరీస్ డిపార్ట్మెంట్స్, KVK, NABARD, National Fisheries Development Board అపారమైన అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ అపారమైన అవకాశాలు మనందరికీ తెలియక ఈ ఫిషరీస్ ఎడ్యుకేషన్కి మత్స్యకారులు దూరంగా ఉంటున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫిషింగ్ హార్బర్స్కి కూడా చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. ఉన్నతమైన స్థితిలో సైంటిస్ట్గా కానీ, ఫిషరీస్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కింద కానీ, Sagar Mitra, EFA, FDO, AD, DD, అలాగే వివిధ రకాల ఫిషరీస్కి సంబంధించిన ఉద్యోగ అవకాశాలు పొందే ప్రయత్నం మనం అందరం చేద్దాం. బుడగట్లపాలెం ఫిషింగ్ హార్బర్ కంప్లీట్ అయితే సుమారుగా 3000 ఉద్యోగాలు అవకాశాలు ఉన్నాయి. రేపు ఈ ఉద్యోగాలు ఎవరు చేస్తారు? ఈ ఉద్యోగాలు చేయాలంటే దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ మనకు ఉండాలి కదా. మనం దానికి సంబంధించిన క్వాలిఫికేషన్లో మనం పొందడంలో పూర్తి స్థాయిలో మత్స్యకారులు ఫెయిల్ అవుతున్నాం. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఫిషరీస్కి సంబంధించిన ఎడ్యుకేషన్ ఇక్కడి నుంచైనా చేసే ప్రయత్నం మనం అందరం కలిసికట్టుగా చేద్దాం. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులందరికీ నా యొక్క విజ్ఞప్తి, డిప్లొమా ఫిషరీస్కి సంబంధించిన ఏ సందేహం ఉన్నా 8106963137 నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఎంతమంది మత్స్యకారులు ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు చేస్తున్నారు? ఒక్కసారి మనం ఆత్మవిమర్శ చేసుకుందాం. ఒక్క సైంటిస్ట్ అయినా ఫిషరీస్కి సంబంధించిన వ్యక్తి ఉన్నారా? సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో మత్స్యకారులు ఉద్యోగాల పర్సంటేజ్ ఎంత? మనం ఇంటర్మీడియట్, డిగ్రీ చేస్తున్నాం, దాంతోపాటు ఫిషరీస్ ఎడ్యుకేషన్ కూడా చేద్దాం. పోటీ ప్రపంచంలో మన స్టాండర్డ్స్, మన ఎకనామికల్ స్టాండర్డ్స్ వీక్ అవ్వడం వల్ల ఆ పోటీ ప్రపంచంలో మనం అందిపుచ్చుకోవడంలో ఫెయిల్ అవుతున్నాం. ఈ ఫిషరీస్కి సంబంధించిన ఎడ్యుకేషన్లో పోటీ కూడా తక్కువే. మెరైన్ సెక్టర్లో కూడా ఎన్నో రకాల సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టే ప్రాజెక్టుల విషయంలో మనం పొందడంలో ఫెయిల్ అవుతున్నాం. ఎందుకు? అవగాహన లేకపోవడం. ఒక మత్స్యకారుడిగా ఇక్కడి నుంచైనా మత్స్య రంగానికి సంబంధించిన ఎడ్యుకేషన్ని అందిపుచ్చుకొని మత్స్య రంగంలో ఉన్నటువంటి అపారమైన అవకాశాలు వివిధ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఫిషరీస్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు పొంది మన విద్యా ప్రమాణాలు, మన జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకునే ప్రయత్నం మనమందరం కూడా కలిసికట్టుగా కొనసాగిద్దామని నా తోటి మత్స్యకార మిత్రుల శ్రేయోభిలాషులందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.